A5 shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మీరు కొత్తగా 2024లో మీరు కనుక YouTube ఛానల్ పెట్టాలనుకుంటే మీరు మాత్రం ఈ తప్పులు అసలు చేయొద్దు. నేను మాత్రం ఈ వీడియోలో ఎటువంటి సెట్టింగ్స్ అయితే చెప్పను. 2024లో మీరు కనుక YouTube ఛానల్ పెట్టాలనుకుంటే నాలాగా కొన్ని, నేనైతే YouTube లో ఒక సంవత్సరం అయింది ఛానల్ పెట్టి, అండ్ నేనైతే ఏవైతే కొన్ని మిస్టేక్స్ చేసినా మీరు ఆ మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయకూడదు. అండ్ ఆ మిస్టేక్స్ ఏంటంటే, నెంబర్ 1, మొదటిసారి మీరు ఏదైతే కంటెంట్ చేయాలనుకుంటున్నారో, YouTube లో దిగాలనుకుంటున్నారో ఫస్ట్ అయితే ఒక కంటెంట్ తోలాలండి. అండ్ ఒక మంచి కంటెంట్, యూనిక్గా ఉండాలి కంటెంట్ కూడా. అండ్ అందరు చేస్తారు అని చెప్పేసి అయితే అదే కంటెంట్ అయితే చేయాలనుకోవద్దు. చేయొచ్చు, బట్ మీ స్టైల్ అనేది వేరే ఉండాలి. అందరిలా కాకుండా ఒక స్టైల్ మెయింటైన్ చేయాలన్నమాట అది. ఇంకా ఆ తర్వాత ఆ స్టైల్ మెయింటైన్ చేస్తూ video చేస్తూ ఉండాలి. అండ్ డైలీ ఒకటి కాకపోయినా కానీ నెలకి ఒక 10 నుంచి 15 వీడియోలు వచ్చేటట్టునా చూసుకోవాలి. అవి కూడా మంచి మంచి కంటెంట్, క్రియేటివిటీగా ఉండాలన్నమాట వీడియోస్. నాలాగా ఇంకొక టాపిక్ ఏంటంటే, మనం చెప్పాల్సింది, మీరు కూడా బాగా ఆలోచించాల్సింది ఏంటంటే కెమెరాస్. కెమెరాస్ అంటే మీరు ఏ కంటెంట్ని చూజ్ చేసుకుంటున్నారు, ఫస్ట్ అయితే కంటెంట్ని చూజ్ చేసుకోండి. కంటెంట్ చూజ్ చేసుకున్న తర్వాత మీరు తీసుకోవాల్సింది కెమెరాస్. కెమెరాస్ అంటే మీరు ఇప్పుడు అవుట్డోర్ చేస్తారా ఇండోర్ చేస్తారా కంటెంట్ అని చెప్పేసి అయితే బాగా ఆలోచించండి. మళ్ళీ మళ్ళీ కెమెరాస్కి అయితే మన దగ్గర బడ్జెట్ ఉండదు. బడ్జెట్ అంటే ఇప్పుడు మనం ఛానల్ పెట్టగానే పైసలు అయితే రావు కాబట్టి, అండ్ ఆ బడ్జెట్ని బట్టి చాలాసార్లు ఆలోచించి అయితే కెమెరాస్ తీసుకోండి. అండ్ మనమైతే అంత అండ్ ఫస్ట్ అయితే మీరైతే కెమెరాస్ని ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. కెమెరాస్ని ఏ కెమెరా తీసుకుంటున్నారో, అవుట్డోరా ఇండోరా. అవుట్డోర్ అంటే మీరు ట్రావెలింగ్ ఇట్లా చేస్తా బాగా అంటే యాక్షన్ కెమెరా తీసుకోండి. ఓకే, నేను ట్రావెలింగ్ చేయను, ఓన్లీ వ్లాగ్ లాగా చేస్తా, అట్లనే నేను కుకింగ్స్ ఇటువంటివి ఉంటాయి కదా, ఇంకా ఫిలిం మేకింగు ఇట్లాంటివి ఉంటాయి. ఇంకా వాటి కోసం తీసుకుంటా అంటే పెద్ద కెమెరాలు తీసుకోండి. నార్మల్ ఇండోరు అవుట్డోరు మనం అయితే యాక్షన్ కెమెరాస్ నార్మల్ కెమెరాస్ గురించి అయితే మాట్లాడినాం. అట్లనే ఈ మధ్య చాలామంది అయితే ఐఫోన్స్లో అయితే వ్లాగ్స్ కానీ ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీస్తూ ఉన్నారు. అండ్ ఐఫోన్లో కూడా మీరు నాకు ఈ కెమెరాలు, నేను ఎడిటింగ్ సెటప్, మళ్ళీ ల్యాప్టాప్ ఇవన్నీ తీసుకోవాలంటే you take the iPhone. iPhone కూడా తీసుకోవచ్చు, కాకపోతే దాని మళ్ళీ మెయింటెనెన్స్ తెలవాలి ఐఫోన్ది. అంత సింపుల్గా ఉండదు, నార్మల్ ఫోన్ లాగా అయితే ఉండదు. అది కూడా ఒకటి ఆలోచించి తీసుకోండి. నాకు ఐఫోన్ ఎందుకు, నేను మంచిగా అదే బడ్జెట్లో ల్యాప్టాప్ కెమెరాస్ వస్తాయి అనుకుంటే ఇంకా మంచిది కదా. కెమెరాస్ ఉంటే ఇక చాలా మంచిది. ల్యాప్టాప్ ఉంటుంది, ఇటు కెమెరా ఉంటుంది. కాకపోతే ఎడిటింగ్ సాఫ్ట్వేర్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది ల్యాప్టాప్లో. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఎడిటింగ్ గురించి. ఎడిటింగ్ ఎట్లా చేస్తాం? ఎడిటింగ్ నా దగ్గర అయితే ల్యాప్టాప్ ఉంది, నేను ల్యాప్టాప్లో చేస్తాను. మీరు కూడా ల్యాప్టాప్ ప్రిఫర్ చేయడం చాలా మంచిది. ల్యాప్టాప్లో ఏంటంటే మన ల్యాగ్స్ ఉండవు, అతిగా ల్యాగ్స్ అయితే ఉండవు. మనం మంచి i9, i7, i5, i3కి అస్సలు రాకూడదు. మీరు ల్యాప్టాప్ తీసుకుంటే i3 అయితే అసలు తీసుకోవద్దు. ఎందుకంటే దాంట్లో మొత్తం ల్యాగ్స్ ఉంటాయి ఎక్కువ. ల్యాగ్స్ అంటే స్టక్ అవుతూ ఉంటుంది ల్యాప్టాప్ మనం ఎడిటింగ్ చేసేటప్పుడు. మీరు మినిమం i5 నుంచి అయితే చూడండి. i5 మంచిగా మంచి స్టోరేజ్ ఉండాలి. అట్లనే 8 GB, 12 GB, 512 GB, 8 GB RAM నేను మాట్లాడేది 8 GB, 12 GB అనేది. అండ్ స్టోరేజ్ అయితే 512 GB నుంచి 1 TB దాకా ఉంచుకున్నా కానీ మీకు ఎడిటింగ్కి ఏదైనా సరే, ఇప్పుడు మీరు మంచి video తీస్తారు, లాంగ్ వీడియోలు తీస్తారు అనుకోండి. లాంగ్ వీడియోలు తీసుకేటప్పుడు ఏమవుతుందంటే మనకి ఇప్పుడు మనం ఒక కెమెరా లాంగ్ video తీసినాం, లాంగ్ video తీస్తే ఏమవుతుందంటే 4K అట్లా తీసి క్వాలిటీ తీసినాం video అని అంటే ఫైల్ ఎక్కువ పడుతుంది. ఎక్కువ పడడం వల్ల అయితే మన ల్యాప్టాప్లో ఏమైనా కాపీ చేసుకున్నా కానీ అక్కడ ఉన్న మంచి స్పేస్ ఎక్కువ ఉంటుంది, స్టోరేజ్ ఎక్కువ ఉంటే అది ఇంకా మనకి స్టక్లు కూడా ఎక్కువ కావు స్టోరేజ్ ఎక్కువ ఉండడం వల్ల. అది ర్యాము స్టోరేజ్ కూడా మంచిగా చూసుకోండి. i5 ఉండేటట్టు, i7, i9 ఉండే వరకు కూడా ఉంటే మంచిది. మీ దగ్గర బడ్జెట్ ఉంటే మంచి ల్యాప్టాప్ తీసుకోండి, బడ్జెట్ లేకపోతే i5 అయితే ఓకే, బడ్జెట్ ఉంటే i7, i9. అది ల్యాప్టాప్ ఎడిటింగ్ మాత్రం మంచి సాఫ్ట్వేర్ అయితే ఒక పర్చేజ్ చేయండి. ఒక సాఫ్ట్వేర్ని పర్చేజ్ చేసుకుంటే ఏమైతుందంటే మీకు వాటర్ మార్క్ అనేది రాదు. మనం ఏదైనా video ఎడిటింగ్ చేసినప్పుడు కానీ 4Kలో కూడా మన వీడియోని ఎక్స్పోర్ట్ అంటే మనం YouTube లో చేసుకోవడానికి ఎక్స్పోర్ట్ అయితే చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా సరే ఎడిటింగ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని మన YouTube లో అప్లోడ్ చేసుకోవచ్చు. అది మనం అయితే ఒక మంచి సాఫ్ట్వేర్ అయితే ఒకటి పర్చేజ్ చేయండి, మీకు తెలిసింది అది. ఇంకా నేను మంచి అయితే ఒక ఎడిటింగ్ అయితే నేనైతే ల్యాప్టాప్లో చేస్తూ ఉంటా ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ కూడా. తర్వాత ఇంకా మనం చెప్పుకోవాల్సింది వచ్చేసి మనం అయితే ఎడిటింగ్ చేసిన తర్వాత మనకి తమ్నేల్ మెయిన్ ఇంపార్టెంట్ రోల్ అంతా కూడా ఈ వీడియోస్లలో తమ్నేల్ మనల్ని పోషిస్తుంది అనమాట. పాత్ర పోషించేది ఏంటంటే తమ్నేల్ మెయిన్ రోల్. తమ్నేల్ని కూడా మనం అయితే ఈ యాప్స్ ఉంటాయి మన మొబైల్స్లో, YouTube తమ్నేల్ అని అదని ఇదని చాలా యాప్స్ ఉన్నాయి. మనం ఎడిటింగ్ యాప్స్ ఫోటో పెట్టి మంచి తమ్నేల్ అయితే క్రియేట్ చేసుకోండి. అదొకటి. తమ్నేల్ మంచి లేకపోతే video ఎవరు చూడ్డు, ఎందుకంటే తమ్నేల్ చూడగానే ఓకే ఆహా దీంట్లో అది ఉందా అనే ఒక ఆలోచనకైతే వస్తారు, వెంటనే ఓపెన్ చేయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మీరు తమ్నేల్ కూడా చాలా జాగ్రత్తగా కొంచెం టైం తీసుకున్నా పర్లేదు. నేను స్టార్టింగ్లో అయితే అదే తప్పు చేసిన ఏంటంటే తమ్నేల్ సరిగ్గా చేయకపోవడం, ట్యాగ్స్ నెక్స్ట్ మనం అయితే వైట్ స్టూడియోలో ట్యాగ్స్ ఇవ్వకపోవడం, హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వకపోవడం స్టార్టింగ్లో ఒక 1 year బ్యాక్లా స్టార్టింగ్లో అది. అటువంటి తప్పులు మీరు కూడా చేయకూడదు. ట్యాగ్స్ కానీ ఇంకా హ్యాష్ ట్యాగ్స్ కానీ ఇవ్వండి. అండ్ టైటిల్ కాకుండా కింద డిస్క్రిప్షన్లో హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వచ్చు మనం. ఇంకా మనం ఐడి స్టూడియోలో ఉంటే మనకి మనం ఏమంటారు ట్యాగ్స్ ఉంటాయి, ట్యాగ్స్ కూడా ఇవ్వాలన్నమాట. How to video, ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇప్పుడు మనం చేసే video ఏంది, 2024లో YouTube ఛానల్ పెట్టాలనుకుంటే మీరు చేయాల్సిన కొన్ని పనులు అంటే how to YouTube tips, how to open 2024 YouTube channel, అని చెప్పేసి అయితే ఇట్లా how to అని ఇచ్చుకుంటా పోవచ్చు. ఇంకా మన మీకు ఇష్టం వచ్చిన ట్యాగ్స్ అయితే ఇవ్వచ్చు. ఇష్టం వచ్చినాయి అంటే ఆ వీడియోకి సంబంధించిన ట్యాగ్స్ మాత్రం వేయండి. ఎందుకంటే మళ్ళీ సజెషన్స్కి వెళ్ళిన తర్వాత ఆ video అలా లేకపోయింది అనుకోండి, మళ్ళీ మనకి రీచ్ అనేది వచ్చేది అయితే అవకాశం ఉండదు. అది మీరు ఏదైనా కంటెంట్ చేస్తున్నప్పుడు దాని గురించి పూర్తిగా అవగాహన లేదంటే మంచిగా ఆలోచన చేస్తూ దాన్ని కాసేపు అయితే నీట్గా video అయితే చేయండి. video చేసిన తర్వాత మంచిగా ఎడిట్ చేసి మంచిగా video అప్లోడ్ చేసి మంచిగా ట్యాగ్స్ ఇచ్చి మంచిగా హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చి ఇంకా మంచి థంబ్నైల్ క్రియేట్ చేసి video అయితే పోస్ట్ చేయండి. అప్పుడైతే మంచి వ్యూస్ వస్తే అవకాశం అయితే ఉంటుంది. వ్యూస్ రాగానే ఫుల్ పైసలు వస్తాయి అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎంత వచ్చినా కానీ స్టార్టింగ్లో మనకి YouTube అల్గరిథం అనేది ఉంటుంది అనమాట. మనకి ఎవరైతే కొత్తగా YouTube ఛానల్ పెడతారో వాళ్ళకి ఇది కంపల్సరీగా మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఏంటంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ అండ్ నెక్స్ట్ మనం గూగుల్ యాడ్సెన్స్కి అప్లై చేసుకోవడానికి మాత్రమే ఇది మనకి 1000 మంది సబ్స్క్రైబర్లు, 4000 గంటలు వాచింగ్ అవర్స్ ఉండాలి. అండ్ అట్లనే మనం 2 స్టెప్ వెరిఫికేషన్ ఒకటి చేసుకోవాలి. ఆ తర్వాత మన మొబైల్ నెంబరు ఇవన్నీ కూడా మనం ఇవ్వచ్చు. అది కూడా గూగుల్ యాడ్సెన్స్లోకి పోయి మనం అయితే ఇవన్నీ కూడా చేసుకోవాలి. అవన్నీ కూడా తర్వాత విషయం. ఫస్ట్ అయితే మీరు వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్, నాకు ఇంగ్లీష్ రాట్లే, అవన్నీ తర్వాత విషయం. మీరైతే ఫస్ట్ అయితే వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఆ వీడియోస్ మంచిగా వచ్చి 1000 మంది సబ్స్క్రైబర్లు అయ్యి 4000 గంటలు వాచింగ్ అవర్స్ అయితే మీరు అప్పుడు ఎలిజిబిలిటీ అనమాట. ఇదంతా కూడా కేవలం ఎలిజిబిలిటీ కోసం. ఒకవేళ నువ్వు ఓకే నీ స్ట్రెంగ్త్ నీకు ఉందిరా భయ్యా అని వీడియోస్ని మంచిగా చేయగలుగుతారా భయ్యా అంటే ఇది మీకు టెస్ట్ అనమాట. 4000 గంటల వాచ్ అవర్స్, 1000 మంది సబ్స్క్రైబర్స్ అనేది అది టార్గెట్, స్టార్టింగ్ టార్గెట్ అనమాట. ఈ 1000 మంది సబ్స్క్రైబర్లు రావడానికి చాలా కష్టమైతే అవుతుంది. కష్టం అంటే ఏముండదులే కానీ వీడియోస్ కొన్ని ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అట్లనే మంచి కంటెంట్ తీసుకురావాలి. మీరు ఒక మంచి కంటెంట్ చేస్తుంటే మంచి వ్యూస్ అయితే వస్తాయి, మంచి వ్యూస్ వస్తాయి, మంచి వాచ్ అవర్స్ వస్తాయి, మంచి వాచింగ్ అవర్స్ వస్తాయి. అట్లనే మనకైతే మంచి సబ్స్క్రైబర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే ఇంకా మీరైతే సబ్స్క్రైబర్స్ మనకైతే ఇంతవరకు పైసలు ఇవ్వలేదు. ఒక 1 ఇయర్ అయితే దాటింది మన ఛానల్ పెట్టి కూడా, ఇంకా సంవత్సరం దాటింది, ఇంకా పైసలు ఎందుకు రాలేదంటే నేను చెప్తా దాని గురించి కూడా. ఏంటంటే మెయిన్ కంటెంట్ ఫస్ట్ అయితే మనం తీసుకుంది ట్రావెలింగ్, అంటే మోటార్లో ట్రావెలింగ్ చేద్దామని చెప్పేసి అయితే కంటెంట్ కోసం మనం గోప్రో తీసుకోవడం జరిగింది, యాక్షన్ కెమెరా. ఆ తర్వాత మనకు బడ్జెట్ ప్రాబ్లం వచ్చేసి మనం అయితే మళ్ళీ ల్యాప్టాప్ తీసుకున్నాం, ఆ తర్వాత ఇంకో కెమెరా తీసుకున్నాం, ఆ తర్వాత డ్రోన్ తీసుకున్నాం మొన్న రీసెంట్గానే. ఇవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి కానీ మనం ట్రావెలింగ్ చేద్దాం అనుకున్నది అయితే చేయట్లేదు, వేరే వేరే అయితే చేసుకుంటూ వస్తున్నాం. అది మీరు అందుకనే నేను ఫస్ట్ చెప్పినది మంచి కంటెంట్ అయితే సెలెక్ట్ చేసుకుని ఆ తర్వాత దానికి సంబంధించిన కెమెరా తీసుకోండి. ఆ తర్వాత మంచి ఎడిటింగ్కి సాఫ్ట్వేర్స్ కానీ ల్యాప్టాప్ కానీ ఇంకా దానికి సంబంధించిన అన్నీ తీసుకోండి. ఓన్లీ నేను ఐఫోన్లో చేస్తా అంటే చేసుకోవచ్చు, నా దగ్గర ఐఫోన్ ఉందంటే కంపల్సరీగా మీరు ఐఫోన్లో కూడా చేసుకోవచ్చు. నేను కొత్తగా క్రియేటర్ ఎవరైతే నా దగ్గరికి ఫోన్ లేదు, నా దగ్గర ఐఫోన్ ఎంత బడ్జెట్ పెట్టలేను అని అనుకున్నప్పుడు మీరైతే ఈ కెమెరాస్ తీసుకోవచ్చు, ల్యాప్టాప్ కూడా తీసుకోవచ్చు ఐఫోన్ బడ్జెట్లో. అది నా సజెషన్ అయితే. అంత పెద్ద బడ్జెట్ పెట్టి ఒకటే ఫోన్ తీసుకునే బదులు ల్యాప్టాప్, కెమెరా తీసుకుంటే ఏంటంటే మంచిగా ఉంటుందని చెప్పేసి అయితే నా ఆలోచన. లాస్ట్ బట్ not least ఏంటంటే, మీరు కనుక YouTube కనుక స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసేసేయండి. ఆ తర్వాత మళ్ళీ బాధపడకూడదు. ఏదైనా సరే పని స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ అయితే స్టార్ట్ చేయండి. YouTube ఏ అని కాదు, బిజినెస్ కానీ ఇంకేదైనా కానీ స్టార్ట్ చేసి దాన్ని మొదలు పెట్టండి. పైసలు రావు ఫస్ట్ అయితే, బట్ మంచి రెస్పాన్స్ అయితే వస్తూ ఉంటుంది. చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే రెస్పాన్స్ వస్తుంది. ఒకేసారి దేనికి కూడా రెస్పాన్స్ రాదు. అండ్ I hope video నచ్చిందంటే లైక్ చేయండి, video నచ్చకపోతే డిస్లైక్ చేయండి. video ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. Thank you for watching A5 Shekhar vlogs.